ప్రకటించాలి, ప్రకటించాలి. బోలో భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఏరు వేస్తాం, ఏరు వేస్తాం అంటాను. ఉగ్రవాదులు ఏరు వేస్తాం, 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 ఏరు వేస్తాం. ఖబర్దార్, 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 ఖబర్దార్. ఉగ్రవాదులు అంటారు. We want, we want. బోలో బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే.
పాకిస్తాన్ గూండల్లారా, పాకిస్తాన్ గూండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ గూండల్లారా. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
పర్యటనలకు జరిగినటువంటి చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి ఆత్మశాంతి కావాలని ఈరోజు ఈ యొక్క జ్యోతి ర్యాలీ, కొవ్వొత్తి ర్యాలీని నిర్వహిస్తున్నాము.
దాడిని ఖండిస్తున్నాం.
ఈరోజు ఈ భారతదేశంలో మోడీ గారు మరియు అమిత్ షా గారి నాయకత్వంలో బలమైన భారత్ ఏర్పడింది. ఇప్పుడు దాకా ఓపికగా ఉన్నాం భారతీయులందరూ. మన భారత ప్రభుత్వం కూడా ఇంకా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు ప్రతి ఒక్కరిని ఏరివేస్తూ, తర్వాత పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు ముఠాలపై, వాళ్ళ స్థావరాలపై సర్జికల్ స్ట్రైక్ ఖచ్చితంగా మోడీ గారు చేస్తారని మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది. మా భారతీయులు కూడా విదేశీ పర్యటనలు దారుణంగా మీరు ఏ మతము, మీరు హిందూ మతం, ఆ క్రిస్టియన్ మతం, ఆ మతం అని నిరూపించుకొని బాడీలో ఉన్న గుడ్డలు తీసి ఫలానా మతాన్ని ఐడెంటిఫికేషన్ చేసుకొని దారుణంగా చంపారు. అంతు చూస్తాడు మోడీ గారు. ఖచ్చితంగా మీ యొక్క గుడారాలను మొత్తం బాంబులతో పేల్చేసి మా ఆత్మశాంతికి ఆయన తోడ్పడతారు.
జరిగిన హిందువుల పైన దాడిని భారత ప్రపంచ దేశంలో హిందువులందరూ ముక్తకంఠంగా ఖండిస్తున్నారు. ఈ విధంగా ఒక హిందువుల మీదనే హిందువులను ఏడిపిస్తూ హిందువా ముస్లిమా అని ఏడిపించి గుడ్లెత్తి చంపటం అనేది చాలా దారుణమైన విషయం. దీనికి మూల్యం పాకిస్తాన్ చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇదే అదునుగా ఈరోజు పాకిస్తాన్లోని ఆక్రమిత కాశ్మీర్ నీరు స్వాధీనం చేసుకుంటాం. స్వాధీనం చేసుకొని ఈ యొక్క అమరులైన వాళ్ళకి నివాళులు అర్పిస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందూ భారతీయుడు అనేవాడు హిందూ అయినా ముస్లిం అయినా సరే అందరూ భారతీయులే. ఇక్కడ భారతీయ ముస్లిమ్స్ అని, భారతీయుల క్రిస్టియన్స్ అని అందరూ కూడా భారతీయులను. కాబట్టి ఈ యొక్క దాడిని మతపరంగా కాకుండా అందరూ ముక్త కంఠంతో ఖండించాలని కోరుతూ వాళ్ళ ఆత్మకి శాంతిని చేకూరుదామని భగవంతుని ప్రార్థిస్తున్నాం. దీనికి సరైన మూల్యం పాకిస్తాన్ చెల్లించుకోవాల్సింది. ఖబర్దార్, ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్.
మా మోడీ గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉన్నాం భారతదేశం మొత్తం.
22వ తేదీ జరిగినటువంటి భారతీయుల మీద దాడి చేసినటువంటి పాకిస్తాన్ తీవ్రవాద గూండాలు అతి తీవ్రంగా వాళ్ళని చంపబడ్డారు. మరి అలాంటి వారి చర్యలకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షా గారు వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి అక్కడ జరిగినటువంటి దారుణాన్ని యావత్ భారతదేశం దిగ్భ్రాంతి చెందుతుంది. ఎందుకంటే వాళ్ళని ఇది హిందువా కాదా అని ఏరి ఏరి వాళ్ళని చంపడం దారుణమైన విషయం. ఎందుకంటే ఈ భారతదేశంలో కుల మతాలకి అతీతంగా అందరం కూడా ఈ భారతదేశంలో అందరూ నివసిస్తున్నారు. నువ్వు ఆ కులమా ఈ కులం అనేది లేకుండా, గతం మతాలు గీతాలు అన్నీ కూడా లేకుండా అందరం కూడా ఈ భారతీయులంగా మనం పరిగణలో తీసుకుంటున్నాం. కానీ అలాంటి వ్యతిరేక చర్యలు చేపట్టినట్టు పాకిస్తాన్ గుండాలకి త్వరలోనే ఎలాంటి నిర్ణయం నరేంద్ర మోడీ గారు తీసుకుంటారో ప్రజలు ఎదురు చూస్తున్నారు ఆసక్తిగా. అలాంటి నిర్ణయానికి వాళ్ళు బలిక తప్పదు. ఇది పాకిస్తాన్ తీవ్రవాదులందరికీ కాదు, పాకిస్తాన్ అక్కడ నివసించే ప్రజలు కూడా ఈరోజు రహదారులు కూడా ఆపేయడం జరిగింది. అలాంటి చర్యలు పాల్పడిన వారిని కఠినంగా మరి మన నరేంద్ర మోడీ గారు శిక్షిస్తారు. మన యావత్ భారతదేశంలో అమరులు చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఆత్మశాంతి కలను కూడా ఈ కొవ్వొత్తుల ప్రదర్శన చేస్తున్నాం.